హాయ్ అండి, నేను మీ viresh krishna. అందరూ బాగున్నారా? ఎందుకో సరదాగా మా ఊరు రాజోలు చూపిద్దాం అనిపించింది, అందుకే బండి వేసుకుని బయలుదేరిపోయాను. పదండి చూసేద్దాం. ఇదేనండి మా చించినాడు బ్రిడ్జ్. పాలకొల్లు బైపాస్ నుంచి రాజులల్లి దారిలో తగులుతుంది. సూపర్ అంతే. సరదాగా అలా లుక్ వేసేయండి గోదావరి మీద. బ్రిడ్జ్ ఉంది కాబట్టి సాపీకి వెళ్ళిపోతున్నాం, కానీ లేకపోతే నరసాపురం వెళ్ళి రేవు నుంచి పంటి దాటాలంటే ఒక గంట రెండు గంటలు అట్టేద్దండి. చుట్టూ పొలాలు, ఎటు చూసిన కొబ్బరి తోటలో, చూడగానే మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. చెప్తే నమ్మరు, చూడండి. ఇదే మా రాజోలు గోదావరి. చిన్నప్పుడు స్కూల్ వదిలేసిన తర్వాత ఫ్రెండ్స్ అందరిని వేసుకుని ఈ గోదావరి దగ్గరికి వచ్చేసేవాళ్ళండి. ఈ గోదావరి దగ్గరే గడిపేసేవాళ్ళం. ఈ గోటు దగ్గరే సరదాగా కూర్చుని సొల్లు కబుర్లు చెప్పుకుంటా కాలక్షేపం చేసేవాళ్ళు. టైం అస్సలు తెలిసేది కాదు. ఇదేనండి మా చిన్నప్పుడు మేము ఆడుకునే పార్కు, కాటన్ పార్క్ అనేవాళ్ళు. గోదావరి గట్టు మీద ఉంటుంది. ఇప్పుడు మొత్తం పాడైపోయింది అనుకోండి. ఇటువైపు కాలువ, అవతల గోదావరి. ఇవన్నీ స్టాచ్యూస్ ఉంటాయి మొత్తం. ఈయనేనండి మా కాటన్ దొర గారు, బ్రిటిష్ దొర. konaseema జిల్లాలో ప్రతి పంట పొలానికి నీరు అందుతుందంటే ఆయనే కారణం. ఈ పంట కాలువలన్నీ తవ్వించి ఆయనే నీరందేలా చేశారు. అందుకే మా గుండెల్లో అలా ఉండిపోయాడు ఆయన. ఆయన గురించి చెప్పాలంటే రెండు మూడు రోజులు ఆడుద్ది.
ఇదే మా గోదావరి. మా గోదావరిని వశిష్ఠ గోదావరి అంటారు. ఎన్ని బాధలున్నా, ఎంత మూడిగా ఉన్నా పరవళ్ళు తొక్కుతున్న మా గోదావరి తల్లిని చూస్తే సరిపోద్ది, మనసుకి ఎంతో హాయిగా ఉంటుందండి. చెప్తే నమ్మరు, మీరు కూడా ఒకసారి వచ్చి చూస్తే నేను చెప్పింది నిజం అనుకుంటారు. మా చిన్నప్పుడు ఈ పార్క్ చాలా బాగుండేది. పెద్ద పేరు కాటన్ పార్క్ అంటే. మా స్కూల్ అయిపోయిన తర్వాత లేకపోతే సెలవులు ఇచ్చిన తర్వాత ఎక్కువగా ఇక్కడ ఆడుకునే వాళ్ళం ఫ్రెండ్స్ అందరితో కలిసి. కాకపోతే ఇప్పుడు మొత్తం పాడైపోయింది, మెయింటెనెన్స్ సరిగ్గా లేకనుకుంటా. నేను వచ్చి చాలా కాలం అయింది. చూడండి మొత్తం పాడైపోయింది. ఇదే మా ఊరు. ఇది సాయిబాబా గుడి, చాలా పెద్దదే. ఎదరికెళ్తే టర్నింగ్లో సంత మార్కెట్. ఇదే డైలీ సంత మార్కెట్ ఇది. ఇదో మా రాజోలు ఎంఆర్ఓ ఆఫీస్ అనమాట. పక్కనే పాత పోలీస్ స్టేషన్. ఇదేమో కొత్త పోలీస్ స్టేషన్. ఇదే మా ఊరు వెంకటరమణ థియేటర్. చిన్నప్పుడు ఇక్కడే సినిమాలన్నీ చూసేవాళ్ళం. ఇంతేనండి ఈ వీడియోలో. ఒక్క ఫైవ్ పర్సెంట్ మాత్రమే మా రాజుల గురించి చూపించాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చూపిస్తా మా konaseema అందాలని నెక్స్ట్ వీడియోలో. ఓకేనండి. లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. బాయ్ అండి.